శివన్నారాయణ, పారిజాతం వాళ్ళిద్దరిని తీసుకొని కార్తీక్ అలా కారులో వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఇంతలో అక్కడ జ్యోత్స్న అయితే దాసుతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక్కసారిగా తన మీద ఒట్టేయించుకుంటుంది. ఇక అది చూసి శివన్నారాయణ కార్తీక్ని ఒకసారి కారు ఆపమంటాడు. ఇక కారు ఆపగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే దాసు చేయి తీసి తన తల మీద ఒట్టేయించుకుంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న దాసు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో ఇదంతా చూసి శివన్నారాయణ అయితే కారు దిగి వస్తూ ఉంటాడు. వచ్చి ఇక్కడ ఏం జరుగుతుందో మేము తెలుసుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం, కార్తీక్, జ్యోత్స్న వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే షాక్ అయ్యి తాతయ్య ఎక్కడికి ఎప్పుడు వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శివనారాయణ చెప్పమంటాడు. చెప్పండి, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నువ్వెందుకు దాసు చేయి తీసి నీ తల మీద వేసుకొని ఒట్టేయిస్తున్నావు, చెప్పు జ్యోత్స్న అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఏం లేదు తాతయ్య అని చెప్పి నెట్టేస్తుంది. దాంతో అక్కడ ఉన్న దాసుని అడుగుతూ ఉంటాడు. చెప్పు దాసు, జ్యోత్స్న నిన్ను ఏమడిగింది, ఎందుకు ఒట్టేయించుకుంది, చెప్పు దాసు అని చెప్పి అక్కడ ఉన్న శివనారాయణ అడుగుతూ ఉంటాడు దాసుని. దాంతో దాసు అయితే సారీ సార్, నేను చెప్పలేను, జ్యోత్స్న విషయాలు ఏవి కూడా నేను మీతో చెప్పలేను సార్ అని చెప్పి దాసు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శివనారాయణ అయితే వేలెత్తి చేయి చూపించి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంటి దాసు, నువ్వు నాతో వెటకారాలాడకు, నిజం స్ట్రైట్గా నిజం చెప్తావా లేదా, నిజం చెప్పు దాసు, జ్యోత్స్న నీ మీద నీ చేయి తీసి తన మీద ఎందుకు ఒట్టేయించుకుంది, అసలు జ్యోత్స్న నీతో ఏం మాట్లాడుతుంది అని చెప్పి శివనారాయణ దాసుకి వార్నింగ్ ఇస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న దాసు అయితే ఇలా చెబుతూ ఉంటాడు. ఏం లేదు సార్, కాశీకి ఎప్పుడైనా ఏదైనా ఆపద వస్తే నాకు ఫోన్ చేయండి, నేనున్నాను, కాశీకి ఏమైనా సరే నేను చూసుకుంటాను, కాశీ నా సొంత తమ్ముడు లాంటి వాడే అంటూ జ్యోత్స్న నాకు చెబుతుంది సార్, అంతే. కాశీ గురించి ఏదైనా ప్రాబ్లం వస్తే కాశీ గురించి నాకు ఒక్క మాట చెప్తే నేను కాశీకి మీకు సహాయం చేస్తాను అని చెప్పి అంటుంది సార్, అంతే, అంతకు మించి ఇంకేమీ లేదు అని చెప్పి దాసు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం, జ్యోత్స్న వీళ్ళైతే అమ్మయ్య బాగానే తప్పించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న శివనారాయణ ఈ మాత్రం దానికేనా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు.